Hello guys, welcome back to Sahithi Revanth YouTube channel. Vinayaka Chavithi అయితే దగ్గరలో ఉంది కదండి. సో వినాయక చవితికి సంబంధించిన ప్రసాదాలు అయితే చేసుకోవాలి కదా. సో అందుకోసమని ఈరోజు బెల్లం కుడుములు అయితే ఎలా చేసుకోవాలో చూసేద్దామా. ముందుగా బియ్యం తీసుకోవాలి. బియ్యాన్ని వాటర్ పోసుకొని నానబెట్టుకోవాలండి. ఇలా ఒక గంట పాటు నానబెట్టుకుంటే ఇలా అవుతాయి. దాన్ని వడబుట్టలో పోసుకొని వడకట్టుకోవాలి వాటర్ అంతా. దాని తర్వాత మిక్సీ జార్ తీసుకొని దాంట్లో మిక్సీ పట్టుకోవాలి. ఇలా మెత్తగా ఇలా స్మూత్గా అయితే పట్టుకోవాలి. పట్టుకున్నదంతా ఇలా ఒక బౌల్లో వేసుకోవాలండి. చూసారు కదా, మొత్తాన్ని మిక్సీ పట్టేసుకున్న బియ్యం అంతా ఇలా కొంచెం స్మూత్గా ఉండాలి. కొంచెం బరక అనిపిస్తున్నా పర్వాలేదు. దాని తర్వాత ఇలా వడబుట్టలో వేసుకొని జల్లించుకోండి, అప్పుడు స్మూత్గా అయితే వచ్చేస్తుంది. దాని తర్వాత దాంట్లో పెట్టాల్సిన పౌడర్ అయితే ఎలా చేసుకోవాలో చూసేద్దాము. ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో నువ్వులు అయితే వేసుకోవాలండి. నేనైతే తెల్ల నువ్వులు తీసుకున్నాను. ఆ నువ్వుల్ని ఇలా బ్రౌన్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలి. కొంచెంసేపు ఆరబెట్టాలి. అవి ఆరిన తర్వాత ఇలా మిక్సీ జార్లో వేసుకోవాలి. సేమ్ మిక్సీ తీసుకోవచ్చు, ఏం కాదు. నేను పిండి వేసిన మిక్సీలోనే వేస్తున్నాను. చూసారు కదా, అలా నువ్వుల్ని ఒకసారి తిప్పేసుకోవాలి. ఇలా కొంచెం మెత్తగా వచ్చిన తర్వాత బెల్లం అయితే వేసుకోవాలి తగినంత. చూసారు కదా, ఇలా మెత్తగా అయితే రావాలి. నేను పిండి కూడా ఇలా జల్లించుకున్నాను. అది మిక్సీ కూడా అయిపోయింది, పౌడర్ కూడా. ఇలా రెండు రెడీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. దాని తర్వాత స్టవ్ మీద ఇలా ఒక గిన్నె పెట్టుకోవాలి. గిన్నెలో ఒక టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకొని టేస్ట్కి తగ్గట్టు కొంచెం సాల్ట్ అయితే వేసుకోవాలి. కొంచెమే వేసుకోవాలండి, లైట్గా. టేస్ట్ కోసం కొంచెం నెయ్యి కూడా వేసుకోవాలి. దాని తర్వాత ఒక టేబుల్ స్పూన్ నెయ్యి అయితే వేసాను నేను. ఇలా బాగా బాయిల్ చేసుకోవాలి. ఇలా బాయిల్ చేసుకున్న తర్వాత మనం సంగటి కలుపుకుంటాం కదా, సో సేమ్ అలానే తెడ్డు అంటారు కదా, తెడ్డు కానీ కర్ర కానీ ఏది అవైలబుల్గా ఉంటే అలాగా కొంచెం కొంచెం పిండి వేసుకుంటూ ఉండలు రాకుండా అయితే ఇలా కలుపుకోవాలి. స్పీడ్గా అయితే కలిపేసుకోవాలి, లేదంటే ఉండలు కడతాయి, ఎందుకంటే హాట్ వాటర్ కదా. సో అందుకని చెప్పేసి బాగా స్మూత్గా అయ్యేలాగా బాగా కలుపుకుంటూ ఉండాలి. ఇలా కొంచెం కొంచెం పిండి వేసుకొని ఇలా కలిపేసుకోవాలి. దాని తర్వాత కొంచెం పిండిని అయితే తీసుకోవాలి. తీసుకొని కొంచెం చేతులకి నెయ్యి రాసుకోండి. నెయ్యి కానీ లేదంటే ఆయిల్ కానీ రాసుకోవచ్చు.
నెయ్యి అయితే కొంచెం టేస్ట్గా ఉంటుంది కాబట్టి నెయ్యి రాసుకొని ఇలా కొంచెం కాలుతుంది కాబట్టి పేపర్లో వేసుకున్నాను, చేత్తో అయినా చేసుకోవచ్చు. దాని తర్వాత ఒక టేబుల్ స్పూన్ అయితే పౌడర్ వేసుకున్నాను, నువ్వుల పౌడరు. చూసారు కదా, ఇలా మౌండ్లో అయితే చేసుకుంటున్నాను నేను. నార్మల్గా చేతులతో కూడా షేప్స్ అయితే చేసుకోవచ్చు. ఇలా నేను మౌల్స్ తీసుకున్నా కాబట్టి ఇది కజ్జికాయ షేప్ అండి. దాంట్లో అయితే ఇలా రౌండ్స్ చేసేసుకొని పెట్టేసుకోవాలి. చూసారు కదా, కజ్జికాయ షేప్ అయితే ఎంత నీట్గా క్లీన్గా వచ్చిందో, చాలా బాగుంది కదా. ఇప్పుడైతే గార్లిక్ షేప్ అయితే చూసేద్దాము. నాకైతే ఇది చాలా ఇష్టం గార్లిక్ షేపు, సో అందుకని చెప్పేసి దీంట్లో పెడుతున్నాను. ఇంతే అండి, చాలా సింపుల్. లోపల రౌండ్ బాల్స్ చేసేసుకొని లోపల పిండి పెట్టేసి రౌండ్ బాల్స్ చేసుకొని దాంట్లో అయితే పెట్టేసి ప్రెస్ చేసేసుకోవడమే. చూసారు కదా, ఇప్పుడు ఇలా నేను తీస్తున్నాను కదా, అలానే తీసేసుకోవాలి. షేప్ చూడండి ఎంత చక్కగా వచ్చిందో, చాలా నీట్గా ఉంది కదా. ఇలా సమోసా షేపు అన్ని షేప్స్ అయితే నేను ఇలా చేసుకున్నాను. అలా అన్నీ అయిపోయిన తర్వాత ఇలా ఇడ్లీ పాత్ర తీసుకోవాలి. ఏది అవైలబుల్గా ఉంటే అది తీసుకోవచ్చండి. ఇలా కింద వాటర్ పోసుకొని ఇడ్లీ ఈ ప్లేట్ అయితే పెట్టేశాను. దాని మీద ఇలా ఒక తడి గుడ్డ అయితే పెట్టేసుకోవాలి. నేనైతే హ్యాండ్ కర్చీఫ్ అయితే యూజ్ చేశాను. దాన్ని తడి చేసి దానిపైన ఇలా పెట్టేసుకొని మూత పెట్టేసుకోవడమే. ఒకేసారి అన్నీ అయితే పెట్టేస్తున్నానండి నేను, షేప్స్ అన్నీ ఒకేసారి పెట్టేస్తున్నాను నీట్గా. ఏం పర్వాలేదు, ఒకేసారి అన్నీ పెట్టినా బాగా ఉడికిపోతాయి. ఇలా అయితే తొందరగా కూడా అయిపోతుంది. చూసారు కదా, ఆ కర్చీఫ్ని అలా క్లో క్లోజ్ చేసేసేయాలి. క్లోజ్ చేసి లిడ్ అయితే పెట్టేసుకోవాలి. ఇలా ఒక టెన్ మినిట్స్ పాటు బాయిల్ చేసుకోవాలి. దాని తర్వాత చూసారు కదా ఎంత క్లీన్గా షేప్స్ అయితే ఏమీ కాకుండా ఎంత కమ్మగా ఉంటాయో అండి తింటే మాత్రం. పిల్లలు అయితే చాలా ఇష్టపడతారు ఇలా షేప్స్. నార్మల్గా అయితే ఎవరు తినరు, ఇలా షేప్స్లో చేసిస్తే పిల్లలు చాలా హాయిగా కమ్మగా తింటారు. ఇంతే అండి ఇవాళ రెసిపీ వచ్చేసి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం సాహితీ రేవంత్ యూట్యూబ్ ఛానల్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.